Hello brother, Bigg Boss 7 winner రైతు బిడ్డ గెలిచాడు కదా, అలాగే ఆయనపై కేసులు కూడా జరుగుతున్నాయి, ఎందుకో తెలుసా?
ఆ! హ్మ్. అదే విన్నాను. అయితే మనం భూమి బిడ్డ గురించి గాని, రైతు బిడ్డ గురించి గాని మనం కూడా వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. నేను కూడా చూసాను. చాలా వెబ్‌సైట్‌లు చూసాను. యూట్యూబ్ ఛానెల్ చూసాను. తర్వాత జర్నలిస్ట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు న్యూస్ చూశాను. కాకపోతే వాళ్ళు కూడా చాలామంది అట్లా అవుతుంది. చూద్దాం పోతే పోతే మాట్లాడుకుందాం దీని గురించి మనం.
అంటే మొత్తం మీద రైతు బిడ్డ గురించి చెప్పాలంటే మనం కూడా పొలం కాడికి వెళ్తూ చెప్పుకునే వాళ్ళం అన్నమాట. సో ఏంటంటే నిన్న రిలీజ్ అయ్యాడు, కప్పు కొట్టాడు. సో అయితే కొందరు చాలా ప్రాపగాండ చేస్తున్నారండి, విపరీతమైన ప్రాపగాండ చేస్తున్నారు. ముఖ్యంగా మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ అయితే లేదు, మన సోషల్ మీడియా యూట్యూబ్ ప్లాట్ఫామ్స్ కానీ వీళ్ళు మరీ విపరీతంగా ప్రాపగాండ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ రైతు ఇవన్నీ పొలాల్లో పని చేసుకోకుండా ఇవన్నీ అవసరమా, వీడు సింపతి గేమ్ ప్లే చేస్తున్నాడు, ఇంకోటి చేస్తున్నాడు అంటున్నారు. ఇది మీరు గమనించారు, హౌస్లో ఉన్నప్పుడు ఒక్క మాట కూడా ఒక్కరిని పొరపాటున అనలేదు. కొన్ని ఏదో అనుకోకుండా కొన్ని విషయాలు తప్పు కానీ అసలు ఒక్కరిని కూడా ఏ మాట అనలేదు ప్రశాంత్ ఆడపిల్లల్ని కానీ ఒక మరి మిగతా వాళ్ళని కాడు ఎక్కడ అలా జరగలేదనమాట. గిడిగే బాయ్ బాయ్ సార్. ఇంకోటి అక్కడ బయట సింపతి అది అట్లా ఉండొచ్చు కానీ లోపల మాత్రం సింపతి ప్లే చేయలేదండి. ముమ్మాటికి ఇప్పుడు ఎవరైతే కొందరు ఇంటర్వ్యూ లేదనో లేకపోతే ఇంకోటి ఏదో అని సాకు పెట్టి ముందర ఎట్లా ఉన్నాడు తర్వాత ఎట్లా ఉన్నాడు నిజ స్వరూపం బయటపడింది, శివాజీ గారు ఇలాంటి వాడు అనుకోలేదు నేను అన్నాడు, Nagarjuna గారు ఈయనకు ఒకనే ఇచ్చాం కప్పని తమ్నేల్స్, తర్వాత ప్రశాంత్, తర్వాత సజ్జనార్ గారు వార్నింగ్ ఇచ్చినట్టు, తర్వాత పోలీసు కేసు బుక్ అయింది అయిపోయా జైలుకి వెళ్తాడు అన్నట్టు ఒక్క తమ్నేల్స్ కాదండి, కొన్ని వందల్లో వేలలో ప్రాపగాండ చేస్తున్నారు. పాపం ఒక్కడు ఏం చేయగలుగుతాడు సామాన్యుడు. గేమ్ విషయంలో ప్రశాంత్ గేమ్ ఆడడానికే వచ్చాడు ఈ హౌస్కి అన్నట్టుగా రెచ్చిపోయి ఆడాడు. సో అది అందరూ గుర్తుంచుకోవాలి. అది కూడా చాలామంది ఏంటంటే సింపతి సింపతి, ఎక్కడ సింపతి అంటే బయటి వీడియోలు చూసి అతన్ని నిర్ణయిస్తారు అతను ఏంటని. సో ఒక సామాన్యుడు లోపలికి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్తాడు మరి? అంటే ఏదో బెదిరించో లేకపోతే ఇంకోటి ఏదో చేసి వెళ్ళలేదు కదా. తను చేసేది ఏంటి, తన వృత్తిని తను చెప్పాడు అంతే. అందరికీ కూడా సింపతి ఎక్కడ ఉందండి, నాకు అర్థమవుతలేదు. మీరు అనుకుంటా ఏమో తెలియదు కానీ మిగతా సామాన్యులు గెలిపించారు లేకపోతే అనుకుంటారు, ఎక్కువ శాతం రైతులు గెలిపించారు. నా వద్దకే కనీసం పదుల సంఖ్యలో ఎట్లా చూడాలి ఓటు ఎట్టేయాలని వచ్చారు రైతులు, ఒకరు కాదు చాలామంది మా ఊర్లో అయితే. సో ఇది కూడా గమనించుకోవాలి, ఒక రైతుని రిప్రజెంట్ చేస్తూ వెళ్ళాడు, ఒక సామాన్యుడు ఏదైనా చేయగలడు.
అని నిరూపించాడు ప్రశాంత్. ఇది రైతులకు ఒక పండగలాగా అనిపించింది. ఇది వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కానీ మీకెందుకు ఇట్లా ప్రాపగండ చేయాలనిపిస్తుంది నాకు అర్థమవుతలేదు. సో నిన్న జరిగిన తప్పు విషయానికి వస్తే ఆయన క్లియర్గా చెప్పాడు ఒక వీడియోలో చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. మరీ వచ్చాడు, వచ్చి కసి వాళ్ళ ఫ్యాన్స్తో రచ్చ చేపించి ఇట్లా చేపించడం ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నారు. కానీ వీళ్లకు బిగ్ బాస్ని అనడం కానీ Nagarjuna గారిని అనడం కానీ చేత కాదు. ఒక సామాన్యుని పైనే అందరూ అన్ని విధాలుగా ఏంటిది ప్రాపగండ చేస్తున్నారు, అతని పైన నిందలు వేస్తున్నారు. సో ఇది కూడా అది ఏంటిది కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఏంటంటే ప్రశాంత్ వెనక్కి రాలేదు, చివరిగా వెళ్ళింది నేనే అని చెప్తున్నాడు. సో అది ఇంకా పోలీసులు ఎవరైతే అక్కడ అద్దాలు పగలగొట్టి కసి Amardeep ఫ్యామిలీ పైన కానీ, గీతురాయల పైన కానీ, లేక ఇంకా ఇప్పుడు అశ్విని ఆమె పైన కార్ పైన కానీ దాడి చేశారు కదా, ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళ లేకపోతే ఇంకొకరా, లేకపోతే ఓల్డ్ కొన్ని కొన్ని ఛానల్ కూడా చెప్తున్నాయి ఓల్డ్ ఎవరైతే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళు దాడి చేయించారు అన్నట్టుగా అంటున్నారు. చెప్పలేం, అయిండొచ్చు, మేబీ బిగ్ బాస్ అలా చేసిండొచ్చు, లేకపోతే మీరు చేసిండొచ్చు, లేకపోతే నేను కూడా చేసిండొచ్చు, చెప్పలేం. సో అట్లా అక్కడ నిజానికి ఎవరు ఏంటి అనేది వాళ్ళు ఇంకా దాన్ని పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారంట. దర్యాప్తు చేసి ఖచ్చితంగా ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళకి శిక్ష పడుతుంది అంటారు. ఖచ్చితంగా అయితే మరి ఇదేదో కుట్ర అంటే చెప్పలేం. సామాన్యుని పైన ఏ విధంగా చేసినా ఎవరు అడ్డురారనే ఒక ధోరణిగా అయి ఉండొచ్చు. అట్లాగైనా మనం ఆలోచించాలి కదా. వాటర్ ఉన్నాయి మన గాడి అయినా తప్పదు వెళ్ళాలి. సో ఇట్లా అనమాట. ఒక సామాన్యుని చూసి ఇంతమంది విరుచుకుపడడం చాలా బాధాకరమైన. ఆయన నీతిగా నిజాయితీగా ఆడాడు. సో అంతమంది ఓటు వేసి గెలిపించుకున్నారు అంటే అతని సత్తా అర్థం కావట్లేదు. ఒక సామాన్య ప్రజలకి తనకు వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో అది మొత్తాన్ని ఇచ్చేస్తాను అన్నాడు. కానీ ఒక్కరు కూడా అనలేదే అంతమంది మా ఫ్యామిలీకి ఇస్తాము, లేకపోతే మా కారు కొంటాము, అంత ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళని ఆల్రెడీ వాళ్ళు ఏదో సీరియల్స్లో కానీ లేకపోతే ఇంకో దాంట్లో కానీ వాళ్ళు ఆల్రెడీ లీడింగ్ యాక్టర్స్, వాళ్ళనే సపోర్ట్ చేస్తూ ఒక సామాన్యుని ఈ విధంగా మాట్లాడడం మనకు కరెక్ట్ కాదు. సో ఇంకోటి ఏంటంటే Pallavi Prashant చూసినప్పుడు నాకు రెండు గుర్తుకొస్తాయి. ఒకటి మొదటగా మా అన్న కొడుకు గుర్తుకొస్తాడు. వాడు చిన్నపిల్లాడు, వాడికి ఇప్పుడు 10 ఏళ్ళు ఉంటాయి. సో వాడు ఎట్లా అంటే మొత్తం వానికి పిల్లలు ఎవరైతే ఉండరో వాని ఏజ్ పిల్లలు మొత్తం వ్యతిరేకమే. ఎందుకంటే వీడు చేసేదంతా తులువ ఉంటుంది. తర్వాత ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తుంటాడు, ఏది పడితే అది మాట్లాడుతుంటాడు. ఏదైనా యాక్టివిటీ అంటే ఉరుకుతాడు, అందరిని దొబ్బేస్తాడు. కానీ ఏదైనా తెలివి పరంగా వాటి పరంగా అస్సలు ఉండదు నాలెడ్జ్. ఇంకేం చెప్పగలం మన, ఇంకా వాడిని ఎంత మార్చాలని చూసినా అట్లా మారడు. ఇంకా వాడిని అట్లా వదిలేసాం. సో ఇదే వాడిని ప్రశాంతం చూసిన ప్రతిసారి నాకు అదే గుర్తుకొస్తుంది. ఏదైనా యాక్టివిటీ పరంగా ఏదైనా చేయమని చెప్పాలి, వాడిని కొంచెం మంచిగా చెప్పాలి. వాడు విపరీతమైన అందరికన్నా ఎక్కువ వర్క్ చేస్తాడు, చాలా ఫాస్ట్గా కూడా. సో అట్లా. సో ఇట్లా ఇవన్నీ మా పొలాలే. ఇక్కడ కారిగడ్డ మా చిన్నాన్నది, అవతలది మాది. ఇక్కడ అదే అంటారు కానీ. సో ఇది మా చేను అనమాట. మొన్నే రీసెంట్గానే పత్తి అయిపోయింది, పత్తి సీజను. మరి తర్వాత ఏదో వేయాలని ప్లాన్ చేస్తున్నారు, బుడ్డలు అట్లా వేయాలనుకుంటారు అనుకుంటా. అవతల ఇంకోటి వరి నాటు వేయడానికి నారు పోశారు. తర్వాత కరిగేడు కూడా దక్కారు. అదే ఫైనల్గా ఇందుకు వచ్చి కూర్చున్నాగా. సో ఇట్లా ఉంటుంది అనమాట. ఫైనల్గా ప్రశాంత్ అయితే గెలిచాడు. కానీ అతడు ఆ గెలుపుని, ఆ ఎవరైతే ఆ అభిమానాన్ని ఏ విధంగా నిలుపుకుంటాడు అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు రాబోయే 6 నెలలు చాలా క్రూషియల్గా ఉంటాయి అతనికి. ఏ విధంగా సక్సెస్ అయ్యాడు, ఏ విధంగా ఆ అభిమానాన్ని తను కాపాడుకునగలిగాడు, లేకపోతే ఇంకోటి ఏదైనా చేయగలిగాడు అనే దాన్ని బట్టి ఉంటుంది. బయట అతడు వీడియో చూసిన తర్వాత హౌస్లో అతని ప్రవర్తన అది ఇది చూసిన తర్వాత అతని ఒక అమాయకుడు, తెలియని ఒక ఏదో విధంగా అన్నట్టు అనిపించింది నాకు. కానీ అతన్ని అతని ఫేమ్ని మాత్రం ఖచ్చితంగా ప్రశాంత్ అయితే యూజ్ చేసుకోడు. వాళ్ళ ఎవరైతే మిగతా వాళ్ళైతే బాగా యూజ్ చేసుకుంటారు ఆ ఫేమ్ని, ఖచ్చితంగా 100కు 100% బాగా యూజ్ చేసుకుంటారు మిగతా వాళ్ళు. అది మొన్న ఒక డైలాగ్ చెప్పాడు, ఈ కారు మా నాన్నకిస్తా, నక్లెస్ మా అమ్మకిస్తా, ఈ 35 లక్షల వరకు రైతులకి ఇస్తా అని. అది చూసినా కూడా గుర్తుకొస్తుంది అతన్ని. ఎల్వి శ్రీరామ్ గారు ఒక మాట చెప్తాడు, అతను అంతేనమ్మా, తనకంటూ ఏది ఉంచుకోడు, అందరికీ ఇలా దానం చేస్తూనే ఉంటాడు అని ఒక డైలాగ్ చెప్తాడు. ఆ డైలాగ్ గుర్తుకొచ్చింది నాకు. సో ఈ ఫేమ్ కూడా అతనికి ఉపయోగపడదని నేను అనుకుంటున్నా. ఏదో చేయాలని ఒక తపన తప్ప అది ఏ విధంగా యూజ్ చేసుకోవాలని లేదు అనిపించింది నాకు. కాబట్టి కొన్ని వందల న్యూస్ ఛానల్స్ కానీ, తర్వాత social media main stream channels also కూడా కొన్ని చాలా ప్రాపగండ చేస్తున్నాయి. విపరీతమైన మరీ డీగ్రేడ్ చేసే విధంగా తమ్నేల్స్, మరీ బ్యాడ్ కామెంట్స్, మరీ ఎంత దారుణం ఏంటండి. అతను ఎక్కడ ఫౌల్ గేమ్స్ ఆడలేదు. తర్వాత తన వస్తువులు తినే వస్తువుల కాడ కూడా ఏదో పక్షపాతం చూపించే విధంగా చాలామంది చేసినప్పటికీ కూడా తను ఒక శివాజీ గారి వల్ల ఆయన లేకపోతే ఖచ్చితంగా నిలవగలవాడు కాదు. ఎందుకంటే ఆ స్ట్రెస్ అనేది, ఆ ఒత్తిడి అనేది తట్టుకోలేరు ఎవరు, అన్ని రోజులు భరించలేరు కూడా. సో కాబట్టి ఎప్పుడు బయటకు వచ్చేవాడు ఖచ్చితంగా ఒక బూస్ట్ లాగా శివాజీ గారు ఉపయోగపడ్డారు. వెనక ఎండుదండగా ఉండి గెలిపించాడు ఖచ్చితంగా 100కు 100%. కానీ ఖచ్చితంగా గెలుపు ఆయనే గెలిపించాడు అంటే మాత్రం కాదు, ఈయన టాలెంట్ని ఆయన ఎంకరేజ్ చేశాడు, సపోర్ట్ చేశాడు. సో ఒక వీళ్ళను ఎవరైతే అతను ప్రశాంత్ని బయటికి పంపించాలి లేకపోతే ఇంకోటి చేయాలి అనుకున్న వాళ్ళను కట్టడి చేయగలిగాడు. సో సక్సెస్ఫుల్గా. సో అందుకోసమే రైతు బిడ్డ రాణించగలిగాడు. అలాగే యావరు కూడా ఒక సామాన్యుడు అంతవరకు వచ్చాడంటే అది మామూలు విషయం కాదు. సో ఇట్లా అనమాట మొత్తం మీద ఈ ప్రాపగండని మానుకోండి. కొన్ని లక్షల కామెంట్లు, ఒక సామాన్యుడు గెలుపొందాడు, ఆయన పైగా తను వేరే వాళ్ళకి ఇస్తా అంటున్నాడు డబ్బులు. సో మిగతా వాళ్ళు అనలేదే, ఎవరో వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చుకుంటాము, లేకపోతే కారు తెచ్చుకుంటాము, లేకపోతే ఇల్లు కట్టుకుంటాము, ఇదే చెప్పారు. సో మందికి ఇచ్చి జనాలకి పంచేవాడా లేకపోతే ఏదో స్వార్థం కోసం చేసేవాడా, అది కూడా గమనించుకోవాలి కదా మనము. ఏదో తను సామాన్యుడు కాదు, ఏది పడితే అది అనొచ్చు, అట్లా ఉండదు, సపోర్ట్ ఉండదు, ఏముండదు అని అనుకోవద్దండి. సో ఉంటారు కొందరు లేకున్నా కొందరు మానవత్వంతో ఉన్నారు కాబట్టి ఈరోజు ప్రశాంత్ గెలవగలిగాడు. సాయికాంత్ రే అర్థమవుతుంది భాష వాళ్ళకి. అరే ఇది ఉరుకుతుంది కదరా, ఆగమంటే. Side please, hello, excuse me, side side side. అరే సైడ్ మాత్రం ఇవ్వను, నేను మాత్రం ముందర పోతా అంటూ ఉంది మన పిన్ని గారు. Okay okay, thank you. So ఇదనమాట మొత్తమైన బిగ్ బాస్ అనేది మనకు పూర్తయింది, ఇంకా ఏం లేదు. సో ఇంతటితో అతన్ని వదిలేయండి. అతడు కూడా ఒక మనిషే, మరి అంత దారుణంగా ట్రీట్ చేయకూడదు. సో ఇది నన్ను చెప్పదలుచుకున్నది.
Thank you, thank you everyone. This is Nagaraj signing off. Bye. ఇది మా విలేజ్. సన్సెట్ అవుతుంది, అక్కడ విండ్ ఫ్యాన్స్ రన్ అవుతున్నాయి. ఇక్కడ విలేజ్, ఇక్కడ తోట ఉంది. ఇంకా మొన్నటి వరకు ఇదల్లా పైరు ఉండేది, మొత్తం వరి నాటు ఇదంతా అక్కడ వరకు ఇదంతా మొత్తం ఇది వేరుశనగ వేసేవాళ్ళు. చాలా ఆహ్లాదకరంగా అనిపించేది. కానీ ఇప్పుడు మాత్రం కోతలు తలగటం కాబట్టి అయిపోయింది అనమాట. Okay, thank you, thank you everyone. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.